హీరో నాగచైతన్యపై అక్కినేని అమల ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేశారు. ఆయన వ్యక్తిత్వాన్ని గురించి వివరించారు. అసలు చైతు ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా ఉంటారు అనే విషయాల గురించి మాట్లాడారు. అలాగే అక్కినేని అఖిల్ గురించి కూడా చెప్పుకొచ్చారు. ఓ ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇదంతా చెప్పారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. అమల గురించి చాలా మంది తెలుగు ప్రేక్షకులకు తెలిసిన విషయమే. సీనియర్ హీరో నాగార్జునకు రెండో భార్య. ఆయన మొదటి భార్య లక్ష్మి ప్రముఖ నిర్మాత రామానాయుడు కూతురు. వీరికి నాగచైతన్య జన్మించాడు. ఆ తర్వాత కొద్ది కాలానికి అయితే వీళ్ళిద్దరూ విడిపోయారు. అనంతరం సినిమాలు చేసి కెరీర్లోకి ముందుకెళ్లే క్రమంలో తనతో కలిసి నటించిన నటి అమలను ప్రేమించారు నాగ్. అలా ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంటకు అఖిల్ జన్మించాడు. పెళ్లి తర్వాత అమల సినిమాలను తల్లి చేసింది అమల. ఏదైనా బలమైన పాత్రలు లేదా కీలకమైన పాత్రలు వస్తేనే నటిస్తుంది. ఆ మధ్య శర్వానంద్ నటించిన ఒకే ఒక్క జీవితంలో అమ్మ పాత్రలో నటించి మెప్పించింది. అయితే అమల చైతు, అఖిల్లను ఇద్దరిని సమానంగా చూస్తుందని చాలా మంది అంటుంటారు. ఇద్దరికీ ప్రేమను సమానంగా పంచుతుందని చెబుతూ ఉంటారు. తాజాగా వారిద్దరి గురించి అమల ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ఇద్దరి వ్యక్తిత్వాలను, ఇద్దరి మధ్య బాండింగ్ గురించి వివరించింది. ఇద్దరికి మధ్య తేడా చైతన్యను నేను పెంచలేదు. వాళ్ళ అమ్మనే పెంచింది. చెన్నై నుంచి అప్పుడప్పుడు ఇంటికి వచ్చేవాడు. ఎంతో మంచి వ్యక్తిత్వం ఉన్న అబ్బాయి. అఖిల్కు ఓ మంచి బలమైన అన్నయ్య అతను. ఇద్దరి మధ్య ఉన్న లవ్లీ బాండింగ్ ఉంటుంది. అసలు గొడవలు ఉండవు. చిన్నప్పుడైతే చైతు ఎప్పుడు ఇంటికి వస్తాడా అని అఖిల్ ఎదురు చూస్తూ ఉంటాడు. చైతు వస్తే అతడి వెనకాలే తోకలాగా తిరిగేవాడు. ఇద్దరి బంధం చూస్తే చూడముచ్చటగా అనిపిస్తుంది.